హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ leo Manvith. మొన్న చెప్పిన స్టోరీకి సెకండ్ పార్ట్ అనమాట. రామరాజు సోమరాజు స్టోరీకి ఇప్పుడు వాళ్ళ అన్నయ్య దగ్గరకు వచ్చి అన్నయ్య నా డబ్బులు దొంగ ఎవరో కొట్టేశారని చెప్పి చెప్పాడు కదా ఫ్రెండ్స్. తర్వాత ఏమందంటే, అన్నయ్య నేను నీకోసమే ఆ డబ్బులు ఎత్తి పెట్టాను, నీ దగ్గరికి రాబోతున్నాను నేను. ఈ లోపల పిల్లి ఎదురు వచ్చింది, నేను అందుకనే ఈరోజు వద్దులే అనుకున్నాను. ఇట్లా ఈ దొంగ ఇంట్లోకి వచ్చి నా తల మీద కొట్టి డబ్బులు తీసుకుపోయాడు అంటే, సరే నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, నిన్ను చూసి మీ చెల్లెలు చాలా రోజులు అయింది అంటా ఉంది అంటే, మిగతా ఊళ్ళు లేకపోతే మిగతా ఏరియాలోనే ఎతికిస్తూ ఉంటాడు. అదే దొంగ పొద్దున ఇక్కడ దొంగతనం చేసి ఆ పెట్టె ఓపెన్ చేయకుండా ఇక్కడ జోబి దొంగతనం చేస్తా ఉంటాడు. అందుకని వీళ్ళ అన్న మనుషులు పట్టుకొని వస్తారు. ఇప్పుడు మళ్ళీ తమ్ముని పిలిపిస్తాడు అన్నయ్య. అన్నయ్య తమ్ముని పిలిపించి ఇతనేనా అంటే ఇతనే అని చెప్తాడు. ఎక్కడ పెట్టావు ఆ డబ్బా, ఎక్కడ పెట్టావు, ఏంటి నువ్వు అని అడిగేటప్పుడు చెప్తాడన్నమాట. డబ్బులు వేసేటప్పటికి చెప్పిన తర్వాత తనకేమో అసలు అప్పు తెచ్చడం ఇష్టం లేదు. ఐకేదో అంటున్నాడు కానీ కొంతకాలం కొనసాగిద్దామనే ప్లాన్ ఇతనికి. కాకపోతే ఇంకా ఇచ్చేసాడు అనమాట. ఇంకో పది లక్షల డబ్బులు కొద్దిగా చిల్లర డబ్బులు ఏమో ఉంటే ఆ పది లక్షలు ఇంకా అన్నయ్య తీసేసుకొని, చూడు తమ్ముడు నువ్వేమో పిల్లి ఎదురు రావడం వల్ల ఇట్లా అయిందన్నావు, నీకేమో ప్రాబ్లం సాల్వ్ అయింది, నాకు నా అప్పు తీరింది, అన్నీ జరిగాయి కదా. ఇప్పుడు లాస్ట్ రోజు చూస్తే ఆ పిల్లి చచ్చిపోయింది. వీడికి ఇట్లా జరిగింది, ఫస్ట్ ఏమో తమ్ముడికి ఇట్లా జరిగింది, తర్వాత ఏమో అన్నకి డబ్బులు దొరికాయి, లాస్ట్ లో పిల్లి చచ్చిపోయింది. అట్లా అది ఫ్రెండ్స్ స్టోరీ. ఆ పిల్లి ఓనర్ కూడా మాట్లాడుతూ ఉంటాడు, ఎవరి మొహం చూస్తున్నాడా చచ్చిపోయింది పిల్లి అంటే. అప్పుడు ఈయన భయపడతాడు, తమ్ముడు భయపడతాడు, చివరిగా నా మొహమే కదా చూసింది అని చెప్పి భయపడతాడు. అది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియో కలుద్దాం, ఇంకో స్టోరీతో మేము ముందుకు వస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.